బేసిక్గా మాది పొలిటికల్. రోజుకి 24 గంటల్లో నేను ఉదయం 4ంటికి లేస్తాను, ఎగ్జాక్ట్ 4 డైలీ.
కదా?
నెహ్రూ గారు 2:30కు లేసేవారు, నేను 4ంటికి లేస్తాను.
అవును.
ఈ రోజుకి నా డే స్టార్ట్ అయ్యేది 4 o'clock start అవుతుంది. బై 7 o'clock నేను కిందకు వచ్చేస్తాను. ఎందుకంటే మా చుట్టుపక్కల కొండ ప్రాంతం కానివ్వండి, వీళ్ళందరూ పనులకి వెళ్తా వెళ్తా వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే వాళ్ళకి ప్రభుత్వం నుంచి కావాల్సిన ఏమైనా పనులు ఉన్నాయంటే మాత్రం ఉదయం 6:30 7:00 ఇంటికి వచ్చేస్తారు. కాబట్టి బై 7 o'clock నేను అవైలబిలిటీలో. మళ్ళీ రాత్రి 9:30 10 వరకు నాకు నేనేం కాఫీ తాగను, టీ తాగను, ఒక్కబొర వేసుకోను, మందు సిగరెట్ అలవాట్లు లేవు, రాత్రిపూట వెళ్ళి ఎక్కడన్నా కూర్చుందామని చెప్పిన అలవాట్లు లేవు. ఏదైనా నేను పొలిటికల్ లైఫ్లో ఉంటాను కాబట్టి 5 times ఈ జిల్లాలో ఎవరికి రాని అదృష్టం నెహ్రూ గారికి వచ్చింది. 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి ఆయన ఒక దాన్ని కంటిన్యూ చేయాలి, ఎవరైతే ఆయన సపోర్ట్ చేశారో ఆ ప్రజలకి అండగా ఉండాలని చెప్పని నెహ్రూ గారు చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పాటు చేశాను. మన ఇంటికి ఎవరు వచ్చినా పార్టీలతో సంబంధం లేదు, కులాలు మతాలతో సంబంధం లేదు. చివరికి నా శత్రువు నా ఇంటికి వచ్చి నాకు ఈ పని కావాలంటే మాత్రం తప్పకుండా నేను చేసి పంపించేస్తాను.